యాభై రూపాయలున్న క్వార్టరు చిన్నది నైంటీ ఎంఎల్ది రెండు వందల దాకా తీసుకుపోయినరు. దాదాపు గత రెండు మూడు నెలల నుంచి వాళ్ళు ఢిల్లీలో తిష్ట వేసి ఏం చేసినారో కానీ సరే ఇవాళ ఆమెకు bail వచ్చింది. పదహారు నెలలు జైల్లో ఉన్న జగన్ కూడా మళ్ళీ వచ్చి ముఖ్యమంత్రి అయ్యిండు, ఈమె కూడా ముఖ్యమంత్రి అయిద్దని కలలు కంటుంది. మళ్ళీ ఈ జాగృతి అని పెట్టింది, కొత్త దుకాణం ఇంకేది పెడుతో తెలియదు. కానీ ప్రజలు ఆమె ఎంట ఉండి తిరిగేటోళ్ళకు కూడా బుద్ధి జ్ఞానం ఉండాలి. ఇంత దోపిడీ చేసేటువంటి వాళ్లకు మనం బూడిగం చేసి మళ్ళీ ఇంకా దోపిడీ చేసుకోవడానికి సహకరించకూడదు. మా కుటుంబానికి ఇది ఒక సామ్రాజ్యం అయిపోయింది, కల్వకుంట్ల సామ్రాజ్యం ఇది. మనం మరొకసారి మళ్ళీ వాళ్లకు కుర్చీ ఇస్తే మాత్రం తెలంగాణను ముక్కలు చేస్తారు, తాగుబోతు తెలంగాణ చేస్తారు.
తర్వాత కవిత బతుకమ్మవు కాదు నువ్వు, బతుకు నేర్చిన అమ్మవు నువ్వు. నువ్వు ఈరోజు బయటకు వచ్చిన తెలంగాణ సమాజం నిన్ను ఎండగట్టక మానదు.
తెలంగాణ ఉద్యమంలో ప్రజలందరూ పాల్గొని రాష్ట్రం వచ్చిన తర్వాత నిధులు, నియామకాలు, అదేవిధంగా మనకు అన్ని రకాల వనరులన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడతాయి అనేటువంటి ఆలోచనతోటి ముఖ్యమంత్రిగా చే మన కల్వకుంట్ల చంద్రశేఖరరావును ప్రజలు ఎన్నుకోవడం జరిగింది. కానీ నమ్మి నానబోస్తే పుచ్చి బుర్రలైనట్టుగా ఆ కుటుంబము, ఆయన దగ్గర బంధువులు, ఆయనతోటి మిలాఖాత్ అయినటువంటి అధికారులు, సివిల్ సర్వెంట్స్ కూడా, ఈ సోమేష్ కుమార్ లాంటి సివిల్ సర్వెంట్స్ కూడా చాలామంది అవినీతి పరులైనరు. ప్రజల యొక్క వనరులను, బడ్జెట్ను అన్ని రకాల దోచుకున్నారు. ప్రతి వచ్చిన అవకాశాన్ని, అంది వచ్చిన అవకాశాన్ని కూడా కరప్షన్ చేయడానికి ఉపయోగించుకున్నారు. ఇవాళ కల్వకుంట్ల ఫ్యామిలీ ఇన్వాల్వ్ కానటువంటి ఏ స్కామ్ లేదు. అందులో ఆయన బిడ్డ ఎక్కడో అమెరికాల చిన్న నౌకరు చేసుకోవడానికి పోయింది. అంతకుముందు ఇక్కడ బ్యూటీ పార్లర్ నడిపింది. అటువంటి ఆమెను ఒక ఎంపీ చేసి, తర్వాత ఎమ్మెల్సీ చేసి, ఇంకా ఆమెను మినిస్టర్ అయ్యలే, కొడుకు ఇచ్చిండు, అల్లునికి ఇచ్చిండు, బంధువులకు ఇచ్చిండు. ఓ నలుగురు మినిస్టర్లు వాళ్ళ బంధువులే ఉన్నారు వాళ్ళు. అట్లా అయింది కదా. అలాంటి ఆ అమ్మాయి అంత తక్కువ వయసులోనే ఈ రాష్ట్రంలో ఏదైతే ఈ లిక్కర్ పాలసీని అమలు చేసిండ్రో, అదేవిధంగా ఇక్కడ ప్రజల మీద డబ్బు వసూలు చేయాలనేది యాభై రూపాయలున్న క్వార్టరు చిన్నది నైంటీ ఎంఎల్ది రెండు వందల దాకా తీసుకుపోయినరు. అనేక షాపులను ఓపెన్ చేసిండ్రు. దోపిడీ అనేది తెలంగాణ మొదలుపెట్టిండ్రు. ఈ విధానాన్ని ఆమె ఢిల్లీకి పట్టుకపోయి అక్కడ ఆపు వాళ్లకు నేర్పింది. ఆమె వంద కోట్లు వాళ్ళకి ఇచ్చిందని, ఆ వంద కోట్లు తీసుకొని వాళ్ళు అది మింగి, వాళ్ళు కరప్షన్కు వ్యతిరేకంగా పోరాటం చేసిన ఆపు నాయకులు కూడా కరప్షన్లను దించింది ఆమె. అయితే వంద కోట్లతోటి ఆమె ఇచ్చినటువంటి ఆ డబ్బులతోటి వాళ్ళేమో ఎన్నికలలో గెలిచినరా గెలిచినది మరి తీసుకున్నది ఎక్కడ పెట్టినరో కానీ ఈమె మాత్రము వందల కోట్లలో సంపాదించిందనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. అనేక మంది సాక్ష్యాలు చెప్పినారు. అయినా కానీ కల్వకుంట్ల చంద్రశేఖరరావుకున్నటువంటి ఆ పలుకుబడిని ఉపయోగించి పైన ఉన్నటువంటి వ్యవస్థలన్నింటినీ ఉపయోగించుకొని దాదాపు గత రెండు మూడు నెలల నుంచి వాళ్ళు ఢిల్లీలో తిష్ట వేసి ఏం చేసినారో కానీ సరే ఇవాళ ఆమెకు bail వచ్చింది. సరే bail వస్తే ఎందుకంటే పదహారు నెలలు జైల్లో ఉన్న జగన్ కూడా మళ్ళీ వచ్చి ముఖ్యమంత్రి అయ్యిండు, ఈమె కూడా ముఖ్యమంత్రి అయిద్దని కలలు కంటుంది. జైలుకు పోయినాడు వాళ్ళు వచ్చినాడు ముఖ్యమంత్రి అవుతాడు అనేటువంటి కలలు కంటారు. కానీ తెలంగాణ ప్రజలం చైతన్యవంతులం అని చెప్పుకుంటాం, మనం అనేక పోరాటాలు చేసినామని చెప్పుకుంటాము. కానీ చైతన్యవంతం కావాలి. ఇటువంటి రాజకీయంగా వచ్చి ప్రజలను దోపిడీ చేసుకున్న కుటుంబాన్ని కానీ అటువంటి వ్యక్తులను కానీ మనం కనిపెట్టుకొని ఉండాలి. సరే న్యాయ వ్యవస్థ ఉన్నది, అక్కడ బెయిల్స్ అనేటివి కొన్ని కొన్ని రూల్స్ ప్రకారం ఇస్తారు కాబట్టి ఐదు నెలల తర్వాత మళ్ళీ ఆమె విడుదలైంది. మళ్ళీ జాగృతి అని పెట్టింది, కొత్త దుకాణం ఇంకేది పెడుతో తెలియదు. కానీ ప్రజలు ఆమె ఎంట ఉండి తిరిగేటోళ్ళకు కూడా బుద్ధి జ్ఞానం ఉండాలి. ఎందుకంటే ఇంత దోపిడీ చేసేటువంటి వాళ్లకు మనం బూడిగం చేసి మళ్ళీ ఇంకా దోపిడీ చేసుకోవడానికి సహకరించకూడదు. ఇప్పటికైనా నువ్వు నిజామాబాద్లో చక్కగా ఉండాలి. నీ నీ చట్టాన్ని చట్టరీత్యా జరిగేటువంటివి ఆ కార్యక్రమాలకు అటెండ్ అవుతూ ఉండాలి. కానీ మళ్ళీ ఇక్కడ తెలంగాణను జరుపుతాం మేమే, మా కుటుంబానికి ఇది ఒక సామ్రాజ్యం అయిపోయింది, కల్వకుంట్ల సామ్రాజ్యం ఇది, లేకపోతే ఇది రాచకొండ సామ్రాజ్యము, లేదా ఇంకేదో రకమైన ఆలోచనలు పెట్టుకోకండి. తెలంగాణ ప్రజలను బ్రతకనీయండి, తెలంగాణ వనరులను వాళ్ళ ప్రజలకు దక్కనీయండి. తెలంగాణలో కూడా ప్రజాస్వామ్యం పరిణతి చెందే విధంగా ఉండాలి. కానీ ఒక రాచరికం చేసేటువంటి కల్వకుంట్లకు మళ్ళీ అవకాశాలు ప్రజలు ఇవ్వద్దు. సరే చట్టరీత్యా వాళ్ళకి ఏం పనిష్మెంట్ వాళ్ళు ఇస్తారో తెలియదు కానీ కానీ ఇప్పటికే ప్రజలు పనిష్మెంట్ ఇవ్వాలి. జీవితకాలం ఆ కుటుంబానికి వాళ్ళతోటి ఇంకా దోపిడీ చేసిన నాయకులు కూడా ఈ ప్రజలు తెలంగాణ ప్రజలు పనిష్మెంట్ ఇవ్వాలి, ప్రజాక్షేత్రంలో పనిష్మెంట్ ఇవ్వాలి. ఆమెను మొన్న మొన్న వినోద్ కుమార్ని ఓడించారు, అదేవిధంగా కుటుంబంలో వాళ్ళు అందరూ ఓడిపోయారు. కాబట్టి ఇప్పుడు కూడా మళ్ళీ వాళ్ళు రాజకీయంగా బతుకు బతకకుండా మనం మరొకసారి మళ్ళీ వాళ్ళకు కుర్చీ ఇస్తే మాత్రం తెలంగాణను ముక్కలు చేస్తారు, తాగుబోతు తెలంగాణ చేస్తారు, మొత్తం సారా బ్రాండ్ అందరికి దాపించి మనల్ని వ్యసనపరులను చేసి బతకకుండా చేసి దుర్మార్గమైనటువంటి తెలంగాణ. నిన్ననే చెప్పారు, అత్యధికంగా తాగేది తెలంగాణ అని చెప్పారు. అత్యంగా మాంసం బాగా తిని బాగా సోమరిపోతులై హార్ట్ అటాకులు వచ్చేది కూడా తెలంగాణ నెంబర్ టూ అని చెప్పిండ్రు. కాబట్టి ఇప్పటికైనా ఈ కల్వకుంట్ల వాళ్ళ వాళ్ళ కబంధ హస్తాలు పడకండి. వాళ్ళ బాగా ట్రిక్కులు వచ్చు, వాళ్ళకు మీడియాను కొంటారు, వాళ్ళు పత్రికలను కొంటారు, నాయకులను కొంటారు, అన్ని రకాల గుండాలను కూడా కొంటారు. కాబట్టి ఇటువంటి వాళ్ళను ప్రజాక్షేత్రంలో పనిష్మెంట్ ఇద్దాం. మరి ప్ర మనకు న్యాయ వ్యవస్థలు పనిష్మెంట్ ఇస్తాయో లేదో తెలియదు కానీ ప్రజలు మాత్రం ఎల్లప్పుడూ వాళ్ళకు వాళ్ళ జీవితకాలం ఈ రాజకీయ క్షేత్రంలో వాళ్ళు మళ్ళా లేకుండా తల ఎత్తకుండా చేయాల్సిన బాధ్యత సివిల్ సొసైటీ ప్రజాస్వామ్యంలో ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వాళ్ళు కేవలం పాయింట్ టూ టూ పర్సెంటే ఉన్నారు. వాళ్ళు point two zero point two అంటే ఎంత అంటే వాళ్ళు ఇరవై పది ఒక రెండు లక్షల మంది ఉంటారు. కానీ ఈ రాష్ట్రాన్ని మొత్తం వడిపెట్టిండ్రు, భూములను కొట్టేసిండ్రు, అన్ని రకాల వనరులన్నీ కూడా వాళ్ళ వశం చేసుకున్నారు. కాబట్టి చట్టం సరే ఏం చేస్తుందో కానీ ఇంకా చాలామంది వాళ్ళ కుటుంబ సభ్యులు జైలుకు పోయి మళ్ళా గిట్లనే ఆ చిప్పకూడు తినేటువంటి అవసరం అయితే వస్తుందని నేను అనుకుంటున్నా. రాకుంటే మాత్రం ఈ ప్రభుత్వం పనిచేస్తలేదని అనుకుంటారు.
ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి కల్వకుంట్ల కవితకి ఎట్టకేలకు నూట అరవై ఐదు రోజుల తర్వాత సుప్రీంకోర్టు అటు ఈడీ కేసులోనూ ఇటు సిబిఐ కేసులోనూ బెయిల్ మంజూరు చేయడం జరిగింది. అయితే దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టించినటువంటి ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో సౌత్ గ్రూప్ని, ఇండో స్పిరిట్ని మేనేజ్ చేయడంలో కల్వకుంట్ల కవిత కీలకంగా వ్యవహరించారనేటటువంటి అభియోగాలతోటి మార్చి పదిహేనో తారీఖు నాడు ఈడీ కల్వకుంట్ల కవితను అరెస్ట్ చేయటం జరిగినటువంటి విషయంగా మనం చూడాలి. అయితే ఈ ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో సౌత్ గ్రూప్లో ఇండో స్పిరిట్లో కవిత పాత్ర చాలా కీలకమైనది అనేటటువంటి అభియోగాలు అయితే వచ్చినటువంటి సందర్భం ఉన్నది. అయితే ఈ ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో ఇప్పటి వరకు జరిగినటువంటి అరెస్టులు కానీ వచ్చినటువంటి బెయిల్స్ని కనుక మనం చూస్తే దాదాపు ఏడు ఎనిమిది మంది అప్రూవల్స్గా మారటం వల్లనే వాళ్ళకి bail వచ్చినటువంటి సందర్భాన్ని మనం చూసాము. అయితే ఈ కేసులలో ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో మూడు కీలకమైనటువంటి అరెస్టులు జరిగాయి. ఒకటి ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఇప్పటివరకు కూడా bail దొరకనటువంటి పరిస్థితి ఉంది. తర్వాత ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి, తర్వాత ఈ ఢిల్లీ లిక్కర్ కుంభకోణం జరుగుతున్నటువంటి సమయంలో మంత్రిగా ఉన్నటువంటి ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాను కూడా ప్రధానంగా పెట్టడం జరిగింది. పదిహేడు నెలలు జైల్లో ఉన్నటువంటి మనీష్ సిసోడియాకు కూడా మొట్టమొదటిసారి bail రావడం జరిగింది. అదేవిధంగా కల్వకుంట్ల కవిత, ఈ మూడు కీలకమైనటువంటి అరెస్టులు జరిగినటువంటి సందర్భంలో ఇప్పుడు కల్వకుంట్ల కవిత కూడా bail వచ్చినటువంటి సందర్భం ఉంది. అంటే మూడు ప్రధానమైనటువంటి రాజకీయ నాయకులకు సంబంధించినటువంటివి మనీష్ సిసోడియాకు bail వచ్చింది, కల్వకుంట్ల కవితకు bail వచ్చింది. ఇంకా ఇప్పటికి కూడా bail దొరకకుండా ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఈ ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో తిహార్ జైల్లోనే ఉన్నటువంటి సందర్భం ఉంది. మిగతా వాళ్ళందరూ కూడా ఈ కుంభకోణంలో పాత్రధారులు అయినప్పటికీ కూడా ఈ ఈ కుంభకోణంలో భాగస్వామ్యం ఉన్నదని అభి అభియోగాలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి bail రాదు. కానీ వాళ్ళు అప్రూవల్గా మారటం వల్లనే వాళ్ళందరికీ bail వచ్చింది. ముఖ్యంగా సౌత్ గ్రూప్లో ఉన్నటువంటి అందరూ అరెస్ట్ అయినటువంటి విషయాన్ని కనుక ఇక్కడ మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. చివరికి మాగుంట శ్రీనివాసరెడ్డి, మాగుంట రాఘవరెడ్డితో పాటు అందరూ కూడా అరెస్ట్ అయ్యి వాళ్ళు అప్రూవల్గా మారటం వల్ల వాళ్ళకి bail వచ్చినటువంటి సందర్భాన్ని చూసాం. ఇప్పుడు కల్వకుంట్ల కవితకి సుప్రీంకోర్టే bail మంజూరు చేసినటువంటి క్రమం ఉన్నది. అయితే మనం నూట అరవై ఐదు రోజులుగా జైల్లో ఉన్నటువంటి కల్వకుంట్ల కవిత ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని తర్వాత తను విద్యావంతురాలైనప్పటికీ కూడా ఆ కారణం చేత bail తిరస్కరించలేము కాబట్టి పది లక్షల రూపాయల పూచీకత్తుతోటి తన తన పాస్పోర్ట్ని సరెండర్ చేయాలనేటటువంటి కొన్ని నిబంధనలతోటి కండిషనల్ బెయిల్ని కల్వకుంట్ల కవితకు మంజూరు చేయడం జరిగింది. అదే గత నూట అరవై ఐదు రోజులుగా కవిత అరెస్ట్ అయిన తర్వాత ఒక విధంగా బీఆర్ఎస్ పార్టీ ఆత్మరక్షణలోకి వెళ్ళిపోయిందనేటటువంటి విషయాన్ని మనం గమనించాలి. అయితే ఇవాళ bail రావటంలో కూడా ప్రధానమైనటువంటి కారణము బీఆర్ఎస్ పార్టీ లోపాయికారి ఒప్పందం బీజేపీతో కుదుర్చుకున్నది కాబట్టే ఇవాళ కల్వకుంట్ల కవితకు bail వచ్చిందనేటటువంటి రాజకీయపరమైనటువంటి అభియోగాలు కూడా వస్తున్నాయి. కల్వకుంట్ల కవితకు bail రావడానికి ముందు రాజకీయపరమైనటువంటి ఊహాగానాలు జరిగాయి. ఆ ఊహాగానాల్లో బలంగా ఏంటి అని అంటే బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేస్తున్నారు కాబట్టి ఆ విలీన ఒప్పందాల్లో భాగంగానే ఇవాళ కల్వకుంట్ల కవితకు bail వచ్చిందనేటటువంటి ఆరోపణలు భవిష్యత్తులో వస్తే వచ్చేటటువంటి అవకాశాలు లేకపోలేదనేటటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఏది ఏమైనప్పటికీ కూడా కల్వ శాసనసభ ఎన్నికలకు ముందు కల్వకుంట్ల కవిత లిక్కర్ కుంభకోణం ప్రధానమైనది అయితే అయింది. తర్వాత లోక్సభ ఎన్నికల్లో కూడా అదే ప్రధానమైనటువంటి అంశంగా అయింది. ఒక విధంగా బీఆర్ఎస్ పార్టీని రాజకీయంగా కల్వకుంట్ల కవిత వ్యవహారం కానీ లిక్కర్ కుంభకోణంలో ఇరుక్కునేటటువంటి అంశము నష్టం చేసిందనే చెప్పాలి. ఇవాళ ఇంకా రాజకీయపరమైనటువంటి విమర్శలు బీఆర్ఎస్ పార్టీ ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ఒక మహిళ నూట అరవై ఐదు రోజులు తిహార్ జైల్లో ఉండటం అనేటటువంటి విషయం బాధాకరమైనటువంటి విషయంగానే చూడాలి. బట్ ఈ ఈ కేసులో రాజకీయాల కంటే కూడా అవినీతికి ఏ స్థాయిలో పాల్పడ్డారనేటటువంటి విషయాన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకొక వైపున వస్తున్నటువంటి విమర్శలు ఏంటి అంటే ఆప్ని ఆమ్ ఆద్మీ పార్టీని నియంత్రణ చేయడం కోసమే భారతీయ జనతా పార్టీ ఇట్లాంటి లిక్కర్ కుంభకోణాన్ని వెలికి తీసిందనేటటువంటి ఆరోపణలు కూడా వస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక కీలకమైనటువంటి రాజకీయ పార్టీ, తెలంగాణకు సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి నేత ఈ ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో ఇరుక్కోవటం అనేది శోచనీయమైనటువంటి విషయం. రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఆరోపణల రహితంగా ఉండాలి. ఇట్లాంటి మరీ లిక్కర్ కుంభకోణం లాంటి కుంభకోణాలు ఇరుక్కోకుండా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా రాజకీయాలు పక్కన పెడితే ఈ ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో బాధ్యులను లేకపోతే కుంభకోణానికి పాల్పడినటువంటి వాళ్ళని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. ఆ క్రమంలో ఈడీ కానీ సిబిఐ కానీ నిష్పక్షపాతమైనటువంటి విచారణ జరగాలి. రాజకీయ కోణంలో కాకుండా, రాజకీయ ప్రత్యర్థులను ఇక్కడ ఇబ్బంది పెట్టేటటువంటి కోణంలో కాకుండా నిష్పక్షపాత విచారణ జరగాలి. ఒకవేళ కల్వకుంట్ల కవిత పాత్ర ఉన్నా, అరవింద్ కేజ్రీవాల్ పాత్ర ఉన్నా, మనీష్ సిసోడియా పాత్ర ఉన్నా ఖచ్చితంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా కల్వకుంట్ల కవితకు bail రావటము తాత్కాలికంగా బీఆర్ఎస్ పార్టీకి ఆనందం హర్ష ఆనందం వ్యక్తమవుతున్నప్పటికీ కూడా బహుశా రాజకీయంగా ఇప్పటికే జరగాల్సినటువంటి నష్టం బీఆర్ఎస్ పార్టీకి జరిగిపోయింది. మరి భవిష్యత్తులో ఏ రాజకీయ పరిణామాలకు ఈ bail దారితీస్తుందనేది, భవిష్యత్తులో కల్వకుంట్ల కవిత ఏ ఏ యాక్షన్స్, ఏ విధమైనటువంటి అప్రోచ్ ఉండబోతుందనేది, తన రాజకీయ భవిష్యత్తుని ఎలా నిర్మించుకోబోతుందనేది, తన పూర్వపు వైభవాన్ని ఎలా సాధిస్తుందనేటటువంటి ప్రశ్నలకు సమాధానం రాబోయేటటువంటి కాలమే నిర్ణయిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ కేసులో కల్వకుంట్ల కవిత అరెస్ట్ కావటము, ఈ కేసులో bail సాధించటము ఒక విధంగా బీఆర్ఎస్ పార్టీకి సంతోషం కలిగించేటటువంటి అంశమైనా తన పైన పడినటువంటి మచ్చతోటి తన రాజకీయ భవిష్యత్తుని పణంగా పెట్టినట్టు విషయంగానే మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది.
కవితకు bail మంజూరైనట్టుగా తెలుస్తున్నది. ఇది అంతా అందరూ ఊహించిందే. ఇది పార్టీని కుదవబెట్టి పార్టీని అప్పనంగా బీజేపీకి అప్పజెప్పి బీజేపీ యొక్క ఒత్తిడికి లొంగి ఈరోజు మరి కవితను విడిపించుకునే ప్రయత్నం మరి తెలంగాణ ఉద్యమకారుణ్ణి, తెలంగాణ దశ దిశ అని చెప్పుకున్న కేసీఆర్గా ఇలాంటి పని చేయడం ఈ తెలంగాణ సమాజం హర్షించదు. మరి ఐదు నెలలు జైల్లో ఎందుకు ఉందని అడుగుతున్నాం. నిర్దోషి అయినప్పుడు ఐదు నెలలు జైల్లో ఎందుకు పెట్టారండి? ఈ బెయిలు అప్పుడే రాకపోయిందా? ఈ బెయిల్ రావడానికి ఎంత తలొగ్గిందో, ఈ బీఆర్ఎస్ ఎంత తలొగ్గిందో ఆలోచన చేసుకోవాలి. తర్వాత కవిత బతుకమ్మవు కాదు నువ్వు, బతుకు నేర్చిన అమ్మవు నువ్వు. నువ్వు ఈరోజు బయటకు వచ్చిన తెలంగాణ సమాజం నిన్ను ఎండగట్టక మానదు. నువ్వు మళ్ళీ బతుకమ్మ ఎత్తుకుంటే హర్షించే సమాజం కాదు తెలంగాణ సమాజం. తెలంగాణ సమాజం పోరాటం నేర్చిన సమాజం. లిక్కర్ స్కామ్లో ఉండి ఈరోజు నువ్వు బయటకు వచ్చినంత మాత్రాన నువ్వు కడిగిన ముత్యాన్ని కావు. ఇది ప్రభుత్వాల లాబింగ్, పార్టీల లాబింగ్ అనే చెప్పి తెలంగాణ సమాజం గుర్తించింది. కవిత యొక్క బెయిల్ను సరే హక్కులు, తర్వాత ఇన్ని రోజులు జైల్లో ఉన్నదని మానవతా దృక్పథంతో ఇచ్చినామని చెప్పచ్చు, కానీ దోషులు శిక్షింపబడాలి. అప్పుడే చట్టం మీద, న్యాయం మీద ప్రతి వ్యక్తికి గౌరవం ఉంటుంది, చట్టాన్ని గౌరవిస్తారు అని తెలియజేస్తున్నాం.
ఒక మహిళా నాయకురాలుగా బతుకమ్మ పేరుతో తెలంగాణ ప్రజలను మోసగించి ఇలా ఒక తండ్రి, ఒక అన్న ఇలా రాష్ట్రంలో పరిపాలకులుగా ఉండి, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి బిడ్డ అయి ఉండి, ఒక పార్లమెంట్ సభ్యురాలై ఉండి, ఒక ఎమ్మెల్సీగా ఉండి ఇలా లిక్కర్ స్కామ్లో ఐదు నెలల పాటు ఆమె జైలు జీవితాన్ని అనుభవించింది. ఆమె ఏం చేసింది, ఎలా చేసింది, ఈ తెలంగాణ ప్రజలను ఎందుకు మోసం చేసింది, వాళ్ళకు తెలంగాణ ప్రజలు ఎంతో భవిష్యత్తునిచ్చిళ్ళు. ఇలా ఒక పార్లమెంట్ సభ్యురాలుగా, ఒక ఎమ్మెల్సీగా భవిష్యత్తు ఇస్తే కూడా తెలంగాణ ప్రజలను దోచుకున్నది. ఇలా ఆమె దోచుకున్న దాచుకున్న డబ్బును కూడా తెలంగాణ ప్రజలకు స్వాధీనం చేయాలి. ఆమె మీద, ఆమె ఆస్తుల మీద ఒక ఉన్నతాధికారిని వేసి ఆమె ఆస్తులను జప్తు చేయాలని చెప్పి ఇలా తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పి ఎమ్మెల్సీ పదవిని బేషరతుగా రాజీనామా చేసి ఆమె రాజీనామా చేయాలని చెప్పి మేము ఆమె డిమాండ్ చేస్తున్నాం.